హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు bread halwa ఎలా చేస్తారో చూద్దామండి. ఈ bread halwa మీలో చాలామందికి ఇష్టం ఉంటుంది. ఎలా చేయాలో ఇంటికాడ మనం కొద్ది కొద్దిగా చేస్తాం, కానీ ఇది ఫంక్షన్లో చేసిన bread halwa అండి. ఈ bread halwa ఎలా చేస్తారో పూర్తిగా చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ bread halwa కోసం 15 డ్రై బ్రెడ్స్ తీసుకున్నారండి. ఒక్కో బ్రెడ్ని ముక్కలుగా కోసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేపేసుకోవాలండి. బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసరికి మనం ఆయిల్లో నుంచి వేరు చేసేయాలండి. బ్రెడ్ ముక్కలన్నీ వేగిన తర్వాత ఒక కురిపి తీసుకొని శుభ్రం గుండలా చేసేసుకోవాలండి. కొంతమంది bread halwa అంటే కనీసం ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద ఉంటాయండి. వీళ్ళు చేసి bread halwa అయితే అసలు ఎక్కడ గుండ మొత్తం ముక్కల్లా ఏమి లేకుండా శుభ్రంగా చూసారా ఎలా చేస్తున్నారు.
మొత్తం కూడా గుండలాగా అయిపోతుంది అనమాట. వీటి కోసం పాలు ఒక 5 లీటర్ల పాలు తీసారండి. 5 లీటర్ల పాలు కూడా బాగా 3 లీటర్లు వచ్చే వరకు మరిగించుకోవాలంట. ఆ మరిగించుకున్న పాలని ఈ బ్రెడ్ పౌడర్ ఉంది కదండి, ఆ బ్రెడ్ పౌడర్ వేసి కలిపేసుకోవాలి. అలాగే మన పాలు మరగబెట్టిన దాంట్లోనే కాస్త నీళ్ళు వేసుకొని పంచదార 7 కిలోలు వేస్తున్నారండి. ఈ 7 కిలోలు కూడా అంటే 15 బ్రెడ్లకి 7 కిలోలు పంచదార వేస్తున్నారు. ఈ పంచదార పాకం తయారయ్యే వరకు అలా కలుపుతూ ఉండాలి. బ్రెడ్ పాలు కలిపిన మిశ్రమంలో తేనె కూడా వేస్తున్నారండి. వేసి బాగా కలిపి పక్కన ఉంచారు. bread halwa కలర్ కోసం కాస్త ఫుడ్ కలర్ని కూడా వేస్తున్నారు. ఈ పంచదార పాకం తయారయ్యే వరకు అలా కలుపుతూనే ఉండాలండి, అడుగు పట్టేస్తుంది. అలా కలుపుతూ ఉంటున్నారు. ఈ పాకం మరుగుతున్నప్పుడే ఇలాచీ పౌడర్ అండి, ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నారు. ఫ్లేవర్ కోసం మంచి స్మెల్ వస్తుంది కదండి ఇలాచీ పౌడరు, అది యాలకుల పౌడర్. పంచదార పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో పంచదార పాకం వేసుకోవాలి. పంచదార పాకం కలిసేలా బాగా కలుపుతూ ఉండాలి. ఈ బ్రెడ్ హల్వాలో వేయటానికి జీడిపప్పును కూడా వేపుకోవాలండి.
ఈ halwaలో ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం రెడ్ చెర్రీస్, గ్రీన్ చెర్రీస్ కూడా వేస్తున్నారు. ఈ పెద్ద ట్రేల్లో నెయ్యి వేసి ఇందులో halwaని చల్లారుస్తారండి. వేపుకున్న జీడిపప్పుని ఇలా ట్రేల్లోకి వేసి దీని మీద halwaని వేసి చల్లారుస్తారు.
గాలి పెట్టి చల్లారి. వారం వారం పట్టుకుంటారా?
ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ bread halwa నచ్చిందో కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోలు ఇలాగే తీసుకొస్తూ ఉంటాను. అంతవరకు సెలవు.